నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
మనకున్న ఇప్పుడు మోడర్న్ లైఫ్ స్టైల్లో బరువు తగ్గటం అనేది చాలా చాలా సులభంగా జరిగిపోతూ ఉంటుంది. కానీ బరువు తగ్గటం అనేది చాలా చాలా కష్టం. సో ఈ బరువు తగ్గటం అనేది అనేక ప్రక్రియలు, అంటే ఎప్పుడు మనం ఏది యూజ్ చేసుకోవాలనేది చాలా డౌట్ఫుల్గా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా మనం ఏ విధమైన ట్రీట్మెంట్కి వెళ్ళాలన్నా కానీ ముఖ్యంగా మనం చూడాల్సింది సరైన డైట్ అండ్ సరైన ఎక్సర్సైజ్, ఇది ఫాలో అవుతున్నాము. ఇవి మనకు అంటే మనం చేసే ఏ ప్రక్రియ కన్నా కానీ ఒక ఫౌండేషన్ అని చెప్పడం అనేది కరెక్ట్గా ఉంటుంది. వీటితో పాటు అంటే ఎప్పుడైనా కానీ బరువు అనేది సరైన డైట్, సరైన ఎక్సర్సైజ్తో మనం ఏంటంటే ఒక లెవెల్ ఆఫ్ వెయిట్ మాత్రం తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. అంటే అది 5 కిలోస్ అవ్వచ్చు, 10 కిలోస్ అవ్వచ్చు, చాలా కేర్ తీసుకున్నప్పుడు ఒక 10 to 15 kilos అవ్వచ్చు. ఎప్పుడైతే మనకు కావాల్సిన బరువు అంటే 25 కిలోస్ కన్నా ఎక్కువ ఉంది, లేకపోతే మన ఎక్సెస్ బాడీ వెయిట్, మనం ఉండవలసిన వెయిట్ కన్నా కానీ మనం 25 కిలోస్ కన్నా ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఆ వెయిట్ తగ్గడం చాలా చాలా కష్టం. అలాంటి కండిషన్స్లో అంటే మనం బేరియాట్రిక్ సర్జరీ అనేది చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ బేరియాట్రిక్ సర్జరీ అనేది చేయటానికి క్లియర్ కట్ క్రైటీరియా ఉంటాయి. అంటే ఏంటంటే మీరు ఉండవలసిన హైట్కి మీరు ఎంత వెయిట్ ఉన్నారు అనేసి దాన్ని మనం బాడీ మాస్ ఇండెక్స్ అంటాం. ఈ బాడీ మాస్ ఇండెక్స్ మనం క్యాల్కులేట్ చేసి ఎప్పుడైతే మీ బిఎంఐ 37.5 విత్ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు 37.5 ఉంది, బరువు కూడా పెరుగుతున్నారు, అలాంటప్పుడు ఏంటంటే మనం బేరియాట్రిక్స్ అనేది ఉపయోగపడుతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే బిఎంఐ 32.5 ఉంటుంది, కానీ కోమార్బిడ్ అంటే బరువుతో వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్, అది సింపుల్ స్లీప్ యాప్నియా అవ్వచ్చు, మోకాలు నొప్పులు అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, హైపర్ టెన్షన్ అవ్వచ్చు, కార్డియాక్ కండిషన్ అవ్వచ్చు. ఎప్పుడైనా ఈ కోమార్బిడ్ కండిషన్స్ వచ్చినప్పుడు వీటిలో ముఖ్యంగా మనకు వెరీ క్లియర్గా కనపడేది నిద్రలో గురక, లేకపోతే స్లీప్ యాప్నియా, డయాబెటీస్. సో ఇలాంటి కండిషన్స్ కూడా ఉన్నప్పుడు తక్కువ బిఎంఐ, అంటే బిఎంఐ తక్కువగా ఉంది 33.5, కానీ హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. సో ఈ 32.5 విత్ హెల్త్ ఇష్యూస్, ఆ హెల్త్ ఇష్యూస్లో ముఖ్యంగా డయాబెటిక్ చాలా సీరియస్ ఇష్యూ, తర్వాత స్లీప్ యాప్నియా, నిద్రలో గురక వస్తూ సరిగ్గా నిద్రపోలేరు, నిద్ర లేచి కూర్చుంటారు, మోకాలు నొప్పులు, అదేవిధంగా అంటే మనకు అనేకమైన హెల్త్ ఇష్యూస్, అంటే మనం ఎంత మెడిసిన్స్ వాడినా షుగర్స్ సరిగ్గా కంట్రోల్లోకి రావట్లేదు, అదేవిధంగా ఏ కొంచెం దూరం నడిస్తే కూడా ఆయాసం వచ్చేస్తుంది, హార్ట్ మీద ప్రెషర్ పడుతుంది. సో మోకాలు నొప్పితో పాటు కాళ్ళల్లో వాసిపోయి వ్యారికోస్ వెయిన్స్, తర్వాత గౌట్ అంటే అంటే కాలు గ్రేట్ థమ్ దగ్గర వాసిపోవటం, ఇలాంటి చాలా అనేకమైన కండిషన్స్ ఈ బరువుతో ముడిపడి ఉన్నప్పుడు ఆ బరువు తగ్గించినప్పుడు అన్నీ కూడా డిసప్పేర్ అయిపోతూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి బేరియాట్రిక్ సర్జరీ అడ్వైస్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ బేరియాట్రిక్ సర్జరీ కూడా అంటే అనేక రకాలు ఉంటుంది. అంటే మీకు షుగర్ ఉందా, షుగర్ లేదా? ఈ షుగర్ ఉన్న వాళ్ళకి బైపాసెస్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. బరువు లేదు, యంగ్ ఇండివిజువల్స్, అలాంటి వాళ్ళకి స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ చేస్తూ ఉంటాం. ఈ బేరియాట్రిక్ సర్జరీలో అనేక రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే చిన్న ఏజ్ని బట్టి, వాళ్ళకి అంటే డయాబెటీస్ ఉందా లేదా అని బట్టి మన ప్రొసీజర్ అనేది చూస్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి మ్యాలబ్జార్డ్ ప్రొసీజర్ చేస్తూ ఉంటాం. ఆ మ్యాలబ్జార్డ్ ప్రొసీజర్సే మనం గ్యాస్ట్రిక్ బైపాస్ కానీ, సింగిల్ లూప్ గ్యాస్ట్రిక్ బైపాస్ కానీ ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇవేంటంటే మనకు తెలియంది ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఎటువంటి క్యూర్ లేదు అన్నది మన మైండ్లో ఉన్న స్ట్రాంగ్ మన ఫీలింగ్. కానీ బరువుతో పాటు ఎవరైతే షుగర్తో వస్తారో, ఎప్పుడైతే బైపాస్ సర్జరీస్ చేస్తామో బరువుతో పాటు షుగర్ కూడా మాయమైపోతుంది. సో ఈ షుగర్ కూడా మాయమైపోవటం వల్ల హెల్త్ ఇష్యూస్ అని అనేకమైన షుగర్తో ముడిపడినటువంటి హెల్త్ ఇష్యూ అని రికవర్ అయిపోతాయి. కాబట్టి ఈ బేరియాట్రిక్ సర్జరీ ఒక కొత్త లైఫ్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. చాలామంది ఏంటంటే సర్జరీ అనగానే అంటే మనం సర్జరీ చేయించుకుంటున్నాం, రిస్క్ ఉంటుంది ఎట్లా అని భయపడతారు. కానీ షుగర్ ఉన్న వాళ్ళకి ఆ లాంగ్ టర్మ్ రిస్క్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కన్ను చూపు మీద ఉన్న problems, heart issues, heart attacks రావటము, అంటే కాళ్ళలో బ్లడ్ అంటే బ్లాక్స్ అయిపోయి అంటే ఆల్మోస్ట్ కాలు తీసేయాల్సి రావటము, కిడ్నీ ఫెయిల్యూర్స్, ఐసైట్ పోవటం, ఇలాంటి మనం కండిషన్ చూసేటప్పుడు డయాబెటిక్ అంటే క్యూర్ అయ్యే ఒక బైపాస్ are surgeries ఎంతో ఎంతో బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు అంటే నార్మల్ లైఫ్లోకి వచ్చేయటానికి చాలా ఈజీగా ఉంటుంది. సో అందుకని చాలామందికి ఏంటంటే ఎప్పుడైతే బరువు దాంతోపాటు అంటే డయాబెటీస్ కానీ ఉన్నప్పుడు ఈ బైపాస్ సర్జరీస్ అనేది అడ్వైజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ బేరియాట్రిక్ సర్జరీ, అది స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ కానీ మనం బైపాసెస్ కానీ చేసినప్పుడు అనేకమైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే diabetic one of the one condition, అంటే almost diabetes control almost 60 to 95% sugar control అయిపోతుంది. డయాబెటిక్ మందులు కూడా ఆపేయాల్సి కూడా రావచ్చు. అదేవిధంగా మనం చూసామంటే స్లీప్ యాప్నియా, అంటే నిద్రలో లేవటం అనేది తగ్గిపోతుంది. ఒకవేళ వాళ్ళు బ్రీతింగ్ మిషన్, సిప్యాప్ మిషన్స్ వాడుతున్నారని మిషన్స్ కూడా ఆపేయాల్సి రావచ్చు. అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేకంగా ఇంప్రూవ్ అయిపోతూ ఉంటుంది. చాలామంది ఏంటంటే మనం బరువు తగ్గటం వల్ల మన హెల్త్ ఇష్యూస్ అంటే ఫ్యామిలీ లైఫ్కి ఏమైనా ఇబ్బంది పడుతుందా, అంటే మనం ఏదన్నా ఫ్యామిలీ పరంగా వీక్ అయిపోతామా అన్నది కూడా భయం వస్తూ ఉంటుంది. కానీ ఇన్ రియాలిటీ ఆపోజిట్ జరుగుతూ ఉంటుందంటే వాళ్ళకి ఫ్యామిలీ లైఫ్ ఇంప్రూవ్ అవటమే కాకుండా తొందరగా కన్సీవ్ అవుతూ ఉంటారు లేడీస్ ఎస్పెషల్లీ. అందుకని ఈ బేరియాట్రిక్ సర్జరీ బరువు తగ్గడానికి ఒక ఇంపార్టెంట్ టూల్. అండ్ మనం సరి అయిన, అంటే మనం బిఎంఐ ఎక్కువగా ఉండి మన ఎక్సర్సైజ్ అండ్ మంచి డైట్ తీసుకున్నాం అయినా కూడా మనకు సరిగ్గా తగ్గలేకపోతున్నాం, మనం ఐడియల్ బాడీ వెయిట్ రాలేకపోతున్నాం అన్నప్పుడు, హెల్త్ ఇష్యూస్తో చాలా బాధపడుతున్నాం అన్నప్పుడు ఈ బేరియాట్రిక్ సర్జరీ చేసి మనం వెయిట్ తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని బరువు తగ్గే ప్రక్రియలో diet, exercise and healthy life style, ఈ లైఫ్ స్టైల్ అన్నీ చేసి కూడా మన సరైన ఐడియల్ బాడీ వెయిట్ మనం రాలేనప్పుడు ఈ బేరియాట్రిక్ సర్జరీని మనం ఒక మంచి టూల్గా వాడుకొని మన నార్మల్ పర్సన్ కావడానికి మనకు ఆస్కారం ఉంటుంది. Thank you.